ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద యాయీరు కుమార్తె లేపబడుట అన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు జరిగించినటువంటి మరొక అద్భుత కార్యమును గురించి ధ్యానించుకుందాం. దేవుని వాక్యంలో రోమా ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఆదాము జరిగించినటువంటి పాపమును బట్టి పాపము పాపం ద్వారా మరణమును ఈ లోకములో ప్రవేశించాయని చెప్పి, మరి తద్వారా మనుషులందరూ కూడా పాపం చేసినందున అందరికీ కూడా మరి మరణము సంప్రాప్తమైందని చెప్పి చదువుతున్నాం. అనగా మరి దేవుని నుంచి శాశ్వతంగా ఎడబాటు కలిగి ఉండేటువంటి పర్యవసానము మనుషుల మీదకి వచ్చినదని చెప్పి మనం చూస్తాం. దీన్నే రెండవ మరణం అని చెప్పి కూడా దేవుని వాక్యంలో మరి వ్రాయబడినట్లుగా చూస్తాం. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. అంతేకాకుండా ప్రకటన ఇరవైవ అధ్యాయంలో కూడా ధవల సింహాసనపు తీర్పు గురించి దేవుని వాక్యంలో మనం చదువుతాం. ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించినటువంటి వారందరూ కూడా, సువార్తకు లోబడనటువంటి వారందరూ కూడా మరి అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందడం ద్వారా వారు రెండవ మరణము పొందుకుంటారని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. అయితే మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడని చెప్పి ఏ ఒక్కరూ కూడా మరి నశించకుండా అందరూ మారుమనసు పొంది తానిచ్చేటువంటి రక్షణను పొందుకోవాలని చెప్పి తన కుమారుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తును లోకమునకు తాను పంపినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. కనుకనే రోమా ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఏలైనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని చెప్పి చదువుతున్నాం. అనగా మరి ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి నీతిమంతునిగా మరి తాను జీవించి దేవుని రాజ్యం గురించి ప్రకటించి శిలువలో తను తాను బలియాగముగా అర్పించుకొని తన పరిశుద్ధ రక్తమును చిందించినందును బట్టి మనకందరికీ రక్షణ మార్గం ఏర్పరిచినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. రెండవ మరణము నుండి తప్పించుకొని దేవునితో నిత్యము జీవించేటువంటి రక్షణ భాగ్యమును ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం కలిగి ఉంటామని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం.
కనుక మనకు నిత్యజీవము దయచేసి మన పాప క్షమాపణ కలగజేయుట కొరకే ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా శిలువలో తన్ను తాను బలియాగముగా అర్పించుకున్నట్లుగా ఆయా వాక్య భాగాల్లో మనం చూడగలము. కనుక తన్ను తాను శిలువలో బలియాగముగా అర్పించుకొని మూడవ దినాన పునరుత్థానుడై తిరిగి లేచి మరణాన్ని ప్రభువైన యేసుక్రీస్తు జయించాడని చెప్పి దేవుని వాక్యంలో మొదటి కొరింథీయులకు పదిహేనవ అధ్యాయము యాభై ఐదవ వచనంలో చదువుతాం. అయితే మరి తాను మరణమును జయించి ఉన్నానన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ మరి ప్రభువైన యేసుక్రీస్తు మరణించినటువంటి కొందరిని సజీవులుగా లేపినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. కనుక వాటిలో మొదటిదిగా యాయీరు అన్నటువంటి యూదుల సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తెను తాను మరణం నుండి సజీవురాలిగా లేపినటువంటి సంఘటనను గురించి ప్రస్తుత ధ్యానములో మనం చూడబోతున్నాం. అయితే మరి వీడియో చూస్తున్నటువంటి బ్రదర్స్ సిస్టర్స్, ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా మనం కలిగి రెండవ మరణం నుండి తప్పించబడి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిత్యజీవము పొంది ఆయన రక్తం చేత మన పాపములు కడగబడి ఆయనను రక్షకునిగా స్వీకరించి ఆయనను వెంబడించేటువంటి అనుభవంలోనికి ఇంకా ఎవరైనా రాకుండా ఉన్నట్లయితే ప్రభువును సొంత రక్షకునిగా స్వీకరించవలసినదిగా మరి మనవి చేసుకుంటున్నాను. యాయీరు కుమార్తె మరణము నుండి లేపబడినటువంటి సంఘటన మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో ఇక్కడ ఇవ్వబడినటువంటి వాక్య భాగాల్లో వ్రాయబడినట్లుగా మనం చూడగలము. కనుక ఈ యొక్క వాక్య భాగములలో నుండి మూడు తలంపులను ప్రధానంగా మనం చూడబోతున్నాం. వాటిలో మొదటిది faith and humility of Jairus. యాయీరుకున్నటువంటి విశ్వాసము, తగ్గింపు స్వభావం గురించి మనం మొదటిదిగా చూడవచ్చు. రెండవదిగా the discouraging situation of Jairus. మరి యాయీరు ఎదుర్కొన్నటువంటి అధైర్యమును గురించి కూడా మనం చూడవచ్చు. మూడవదిగా Jesus assurance to Jairus to believe God's promises and his word and be fearless. కనుక ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన వాగ్దానములను నమ్మి భయపడకుండా ఉండమని చెప్పి ప్రభు తనతో చెప్పటం గురించి కూడా మనం చూడబోతున్నాం. కనుక మొదటిదిగా చూసినట్లయితే faith and humility of Jairus. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మరి యాయీరు ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. యేసు లేచి అతని వెంట వెళ్ళెను, ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి అని చెప్పి చదువుతున్నాం. కనుక ఇదే సంఘటన మార్కు, లూకా సువార్తల్లో కూడా మరి వ్రాయబడినట్లుగా చూస్తున్నాం. అయితే మరి మార్కు సువార్తలో చూసినట్లయితే నా కుమార్తె చావనై ఉన్నది అంటున్నాడు. అలాగే లూకా సువార్తలో నా కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది అంటున్నాడు. కనుక మత్తయి సువార్తలో ఇప్పుడే చనిపోయినది అని చెప్పి చెప్పడం, మార్కు లూకా సువార్తల్లో నా కుమార్తె చావనై ఉన్నది, చావ సిద్ధముగా ఉన్నది అని చెప్పి రాయబడ్డం గురించి మనం చూసినట్లయితే మరి మూడు సువార్తల్లో కూడా అర్థం ఒకటేనని చెప్పి మనం చూస్తాం. ఎందుకంటే మత్తయి సువార్తలో ఇప్పుడే చనిపోయినది అన్నటువంటి మాటలకు మూల భాషలో to finish, bring to and end, close అన్నటువంటి అర్థం ఇస్తున్నట్లుగా మనం చూస్తాం. కనుక మత్తయి సువార్తలో కూడా అదే అర్థాన్ని ఇస్తూ యాయీరు కుమార్తె చావటానికి మరి సిద్ధంగా ఉన్నదన్నటువంటి సత్యమును మూడు సువార్తలు తెలియజేస్తున్నట్లుగా చూస్తున్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే యాయీరు యొక్క విశ్వాసము, ఆయన యొక్క తగ్గింపు స్వభావమును గురించి మనం ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. యాయీరు యూదుల సమాజ మందిరపు అధికారి అయినప్పటికీ మరి తాను ఎంతో తగ్గించుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వచ్చినట్లుగా చూస్తున్నాం. మత్తయి సువార్త తొమ్మిది పద్దెనిమిదిలో అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి అని చెప్పి చూస్తున్నాం. మరి తాను ప్రభు దగ్గరికి వచ్చి ఆయనకు మ్రొక్కుతున్నాడని చెప్పి చూస్తున్నాం. అంతేకాకుండా మరి మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి అని చెప్పి చూస్తున్నాం. అదే మాటలు లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఒకటవ వచనంలో కూడా చూస్తున్నాం. కనుక యాయీరు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు పాదముల మీద పడి తాను తన కుమార్తె గురించి బ్రతిమాలుకుంటున్నాడు. కనుక మనకు సమస్య వచ్చినప్పుడు మనుషుల పాదములు కాకుండా క్రీస్తు పాదముల మీద పడాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి మనం చూస్తున్నాం. మనుషులను ఆశ్రయించే వారిని శాపగ్రస్తులుగా మరి దేవుని వాక్యం పరిగణిస్తుంది. అయితే మరి యాయీరు తన కుమార్తె గురించి యేసు పాదముల మీద పడి మిగుల బ్రతిమాలుకుంటున్నాడు. కనుక ఇక్కడ యాయీరు యొక్క తగ్గింపు స్వభావము, అలాగే మరి ఆయనలో ఉన్నటువంటి విశ్వాసం గురించి కూడా చూస్తున్నాం. అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. కనుక ప్రభువా, నీ చెయ్యి నా కుమార్తె మీద ఉంచితే చాలు, ఆమె బ్రతికిపోతుంది అన్నటువంటి విశ్వాసం తాను కలిగి ఉన్నాడు. అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలెనని చెప్పి మార్కు సువార్తలో అంటున్నాడు. ఈ రీతిగా మరి యాయిరుకున్నటువంటి విశ్వాసం, యాయిరుకున్నటువంటి తగ్గింపు గురించి ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. అదే సమయంలో మరి ఆయన ఎంతో బాధలో ఉండి కూడా తాను తన యొక్క విశ్వాసాన్ని ప్రదర్శిస్తున్నాడు. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా, మరి మనకున్నటువంటి కష్టమును బట్టి, నష్టమును బట్టి ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి వచ్చి ఆయన పాదముల మీద పడి ఆయనను బ్రతిమాలుకునేటువంటి అనుభవం, ఆయన సన్నిధిలో ప్రార్థనలో గోజాడేటువంటి అనుభవము మనం కలిగి ఉండాలని చెప్పి ఈ యొక్క వాక్యాల ద్వారా మనం చూస్తున్నాం. తర్వాత మరి రెండవదిగా చూసినట్లయితే the discouraging situation of Jairus. మరి యాయీరు ఎప్పుడైతే ఆ రీతిగా తన కుమార్తె గురించి మొరపెట్టుకుని యేసు పాదముల మీద పడి బ్రతిమాలుకున్నాడో అప్పుడు ప్రభువు మరి తన వెంట వెళ్ళాడని చెప్పి, మరి ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు యాయీరు వెంట వెళ్తున్నాడో ఎంతో విస్తారమైనటువంటి జనసమూహము మరి వారి వెంట వెళ్తున్నదని చెప్పి ఆ వచనాల్లో చదవగలము. అదే సందర్భంలో మరి రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ విశ్వాసముతో ప్రభువైన యేసుక్రీస్తు వస్త్రపు చెంగు ముట్టి స్వస్థపరచబడిందని చెప్పి కూడా మరి మనం చూస్తాం. దాన్ని బట్టి కూడా మరి ప్రభువు యాయీరు ఇంటికి వెళ్ళడంలో కొంత ఆలస్యమైందని చెప్పి మనం చూస్తాం. ఎప్పుడైతే ఆ రీతిగా ఆలస్యమైందో అదే సమయంలో ఆ యొక్క యాయీరు ఇంటి నుంచి కొందరు వచ్చి ఏమంటున్నారు, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి. మార్కు ఐదు ముప్పై ఐదు, లూకా ఎనిమిది నలభై తొమ్మిది. కనుక ప్రభువైన యేసుక్రీస్తు తన వెంట రావడం ఆలస్యం కావడం, అదే సమయంలో తన కుమార్తె మరణ వార్త గురించి మరి తన ఇంటి నుంచి కొందరు వచ్చి చెప్పడం, మరి దాన్ని బట్టి యాయీరు ఎంతో హతాశుడైపోయి ఉంటాడని చెప్పి ప్రియులారా మరి మనం గమనించగలము. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా మరి మనకున్న స్థితిగతిని బట్టి ప్రార్థనలో ఎప్పుడైతే ప్రభు సన్నిధికి వస్తామో అనేక సందర్భాల్లో మన ప్రార్థనకు జవాబు వెంటనే రాదని చెప్పి మరి కొంత ఆలస్యం అవుతుందని చెప్పి మనం చూస్తాం. కనుక అలాంటి సమయాల్లో శత్రువు మనలను ఎంతో శోధించి ఎంతో అధైర్యానికి, భయానికి గురి చేసేటువంటి వాడుగా ఉన్నాడని చెప్పి మనం చూడగలము. కనుక మన జీవితాల్లో కూడా మనము ఎలాంటి భయమును, అధైర్యమును ఎదుర్కొనేటువంటి అవకాశం ఉన్నది అన్నటువంటి సంగతులను గురించి చూసినట్లయితే మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు కదా, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. కనుక చింత అనేది ప్రియులారా మరి మన దైనందిక జీవితాల్లో మరి మన ఉద్యోగాల గురించి కానీ, మనకున్నటువంటి అనారోగ్య సమస్య గురించి కానీ, మన పిల్లల గురించి, మన యొక్క భవిష్యత్తు గురించి ఎన్నో రకాలుగా ఉండేటువంటి సమస్యల గురించి మనము అనేకసార్లు చింతించేటువంటి వారంగా ఉంటామని చెప్పి చూస్తాం. కనుక ఆ యొక్క చింత అనేది మరి ఎంతో భయమును, అధైర్యమును, విచారమును కలుగజేస్తుందని చెప్పి మనం చూస్తాం.
అంతేకాకుండా మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి గత ధ్యానంలో చూసుకున్నట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు మరి శిష్యులతో కలిసి దోణిలో ప్రయాణిస్తున్నప్పుడు సముద్రం మీద తుఫాను లేచి దోణి అలల చేత కప్పబడి మరి శిష్యులు భయపడిపోవడం, అప్పుడు వారు ప్రభువైన యేసుక్రీస్తు నిద్రించుతుండగా ఆయన యొద్దకు వచ్చి భయపడిపోయి ఆయనను లేపి ప్రభువా మమ్మను రక్షించమని చెప్పి ప్రభువును అడుగుతున్నట్లుగా చూస్తున్నాం. అప్పుడు ఆయన ఏమంటున్నాడు? అల్పవిశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు అని చెప్పి మరి గాలిని సముద్రమును గద్దించినని చెప్పి చూస్తున్నాం. కనుక ఈ సందర్భంలో శిష్యులకు మరి తుఫానును గూర్చి వచ్చినటువంటి కలవరము, భయం. అలాగే మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనం నుండి ఇంతకు మునుపు మనం చూసుకున్నట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు దోణిలో ప్రయాణిస్తున్నటువంటి శిష్యుల యొద్దకు సముద్రం మీద నడుస్తూ వచ్చినప్పుడు వారు భూతం అని చెప్పి భయపడిపోయి మరి కేకలు వేసినట్లుగా చూస్తాం. తర్వాత మరి పేతురు ప్రభు యొద్దకు నీళ్ల మీద నడిచి వస్తూ మరి గాలిని చూచి భయపడి మునిగిపోబోయాడని చెప్పి చూస్తున్నాం. అప్పుడు వెంటనే ప్రభువైన యేసుక్రీస్తు చేయి చాపి అతన్ని పట్టుకొని అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడుతుంది. ఈ రీతిగా ప్రియులారా మరి ఎన్నో రకాలుగా అధైర్యం అనేది మన జీవితాల్లో చోటు చేసుకుంటుంది. యాయీరు విషయంలో కూడా ప్రభు తన ఇంటికి వెళ్ళడానికి కొంత జాప్యం జరిగినప్పుడు యాయీరు ఇంటి నుండి కొందరు వచ్చి నీ కుమార్తె చనిపోయింది, బోధకుని శ్రమ పెట్టవద్దని చెప్పి చెప్పినప్పుడు వెంటనే ప్రభు ఏమంటున్నాడు? మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం, అలాగే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై వచనం, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడును అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు యాయీరుతో సెలవిస్తున్నాడు. కనుక ఎప్పుడైతే ప్రియులారా మనము విచారించేటువంటి వారంగా ఉంటాము, మన సమస్యను బట్టి స్థితిగతిని బట్టి భయపడేటువంటి వారంగా ఉంటామో, ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. Jesus assurance to Jairus to believe God's promises and his word and be fearless. కనుక యేసునందు విశ్వాసం ఉంచి ప్రియులారా మన స్థితిగతిని బట్టి మరి విచారించకుండా భయపడకుండా ఆయన మీద ఆధారపడి ఆయన దగ్గర కనిపెట్టుకునేటువంటి అనుభవం గురించి ఇక్కడ మరి మనం చూస్తున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు పేతురును యాకోబును యోహానును వెంటబెట్టుకుని యాయీరు ఇంటికి వచ్చినట్లుగా చూస్తున్నాం. అక్కడ మరి ఎంతోమంది ఏం చేస్తున్నారు? గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు ఉన్నారని చెప్పి చూస్తున్నాం. అప్పుడు మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిది వచనంలో ఆయన లోపలికి పోయి మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి అని చెప్పి చదువుతున్నాం. ఇక్కడ మరి ప్రభువైన యేసుక్రీస్తు మరి ఆత్మీయ దృక్పథంతో ఈ యొక్క చిన్నది నిద్రించుచున్నది, మృతుల పునరుత్థానములో ఈమె తిరిగి లేస్తుందని చెప్పి వారితో చెప్పినట్లుగా వారు గమనించలేకపోయారు. వారికి ఆత్మీయ దృక్పథం లేదు కనుక ప్రభువైన యేసుక్రీస్తును అపహసించుచున్నారని చెప్పి చూస్తున్నాం. కనుక వారు విశ్వాసం లేకుండా ఆ రీతిగా ఆయనను అపహసించినప్పుడు వారినందరినీ కూడా బయటికి పంపించేశాడు. మరి పేతురును, యాకోబును, యోహానును ఆ యొక్క చిన్నదాని తల్లిదండ్రులను మాత్రమే తన వెంట పెట్టుకుని ఆమె ఉన్నటువంటి గదిలోనికి వెళ్ళాడని చెప్పి మనం చూస్తున్నాం. మార్కు సువార్త ఐదు నలభై ఒకటిలో ఆ చిన్నదాని చేయి పట్టి తలీతాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థం. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయం గలది. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. కనుక ఈ రీతిగా ప్రియులారా, యాయీరు విషయంలో తన కుమార్తె విపరీతంగా జబ్బుపడి చావ సిద్ధముగా ఉన్నప్పుడు విశ్వాసంతో ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చాడు. ఎంతో తగ్గించుకొని ఆయన పాదముల మీద పడి బ్రతిమాలుకుంటున్నాడు. మరి తనకు మధ్యలో కొంత అధైర్యం కలిగినప్పుడు వెంటనే ప్రభువైన యేసుక్రీస్తు ఏమంటున్నాడు? భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. కనుక అలాగున మన జీవితాల్లో కూడా ప్రభు సన్నిధిలో కనిపెట్టుకునేటువంటి క్రమంలో మనకు జాప్యం జరిగినప్పుడు, మన ప్రార్థనలకు జవాబు వెంటనే రాకుండా ఆలస్యమైపోయినప్పుడు మనం కూడా విచారించకుండా ప్రభువైన యేసుక్రీస్తు యందు నమ్మిక ఉంచి ఆయన మన ప్రార్థనలకు జవాబు ఇచ్చేంత వరకు సహనంతో ఆయన సన్నిధిలో కనిపెట్టుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ సమయంలో యూదుల సమాజ మందిరపు అధికారి యాయీరు కుమార్తెను మరణం నుండి మీరు లేపినటువంటి మరొక అద్భుత కార్యమును గురించి ధ్యానించుకొనుటకు మీరు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. యాయీరు విశ్వాసము కలిగినటువంటి వాడై ఎంతో తగ్గింపుతో తన కుమార్తె చావ సిద్ధముగా ఉన్నప్పుడు మీ యొద్దకు వచ్చి మీ పాదముల మీద పడి బ్రతిమాలకున్నట్లుగా చూస్తూ వచ్చాం. అప్పుడు మీరు యాయీరు ఇంటికి వెళ్తున్నప్పుడు కూడా యాయీరు తన కుమార్తె మరణవార్తను తన ఇంట ఉన్నటువంటి వారు వచ్చి తనకు తెలియజేసినప్పుడు వెంటనే యాయీరుతో భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అభయం ఇచ్చినట్లుగా మేము చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో కూడా ప్రభువా, మరి మా సమస్యల్లో, మా ఇబ్బందుల్లో, మా కష్ట నష్టాల్లో మాకు తోడయుండి మమ్మలను కూడా భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము అన్నటువంటి మాటల చేత మమ్మలను బలపరిచేటువంటి దేవుడవైనందులకై మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. ప్రభా, మరి మా యొక్క స్థితిగతిలో కూడా మా ప్రార్థనలకు జవాబు పొందుకొనుటకై ఆలస్యం జరిగినప్పటికీ సహనముతో మీ సన్నిధిలో కనిపెట్టుకొని ముందుకు సాగుటకు మాకు సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకొంచున్నాం తండ్రి. ఆమేన్.